అందరికీ నమస్కారం. Welcome back to our channel. Present ఉన్నటువంటి సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు కూడా సమాజంలో తనకంటూ ఉన్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించుకోవాలి, ఉన్నతంగా ఉండాలి, ఉన్నతమైనటువంటి వాల్యూస్ అలవర్చుకోవాలి, నా స్థానాన్ని నేను చిరస్థాయిగా నిలుపుకోవాలి అనేటటువంటి ఆలోచనలో ప్రతి ఒక్కరూ ఉంటారు. కానీ మనకు తెలియకుండానే కొన్ని జరిగిపోతూ ఉంటాయి. ఆ జరిగిపోయేటటువంటి విషయాలు ఏంటి, మనం ఎప్పటికీ ఉన్నత స్థానంలో ఉన్నతంగా ఉండాలి అంటే మనం వేటిని ఫాలో కావాలి, ఎవరిని ఫాలో కావాలి అనేటటువంటి విషయం గురించి ఈ వీడియోలో చూద్దాం. మనం ప్రతి ఒక్కరూ ఉన్నత స్థానంలో ఉండాలి, నాకంటూ గొప్ప పొజిషన్ ఉండాలి, మంచి పేరు ఉండాలి, ప్రతిష్టలు ఉండాలి, నేను చేసేటటువంటి ప్రతి పనిని అందరూ అప్రిషియేట్ చేయాలి, నాకు ఒక గుర్తింపు రావాలి అనుకుంటాం కదా. కానీ మనకు అనుకున్నటువంటివన్నీ కూడా రావట్లేదు, మనం రీచ్ కాలేకపోతూ ఉన్నాం, మనం అనుకున్నంత హ్యాపీగా లైఫ్ లీడ్ చేయలేకపోతూ ఉన్నాం. అంటే కారణము ఒక ఇంగ్లీష్ వర్డ్ ఉంది, ఆస్క్. ఆస్క్ అంటే ఏమి? అడగండి అని. అడగండి, అడగండి. ఎవరిని అడగాలి, ఎక్కడ అడగాలి, ఎందుకు అడగాలి? ఈ ఆస్క్ అనేటటువంటి ఇంగ్లీష్ వర్డ్లో ఉన్నటువంటి ASK ఈ మూడు అక్షరాల గురించి కానీ మనం తెలుసుకున్నాము అంటే ఎవరిని మనం అడగనవసరం లేదు, ఎక్కడ మనం అడగనవసరం లేదు, ఎందుకు అడగాలి అనేటటువంటిది ఒకటి మనకు తెలిస్తే చాలు. ఈ ఆస్క్ అనేది ఎవరినో అడగనవసరం లేదు, మనల్ని మనం అడగాలి. మనల్ని మనం అడగాలి. మన ఇన్నర్గా ఉండేటటువంటి వాల్యూస్ని మనం తెలుసుకోవాలి. మన గురించే మనం ఎక్కువగా ఆలోచన చేయాలి. ఈ ఆస్క్లో ఉండేటటువంటి first letter A. A is for attitude. Attitude అంటూనే మనకేదో నెగిటివ్గా వినిపిస్తుంది, నెగిటివ్గా కనిపిస్తుంది, భూతు పదంలాగా కనిపిస్తుంది. ఎందుకంటే మన సొసైటీలో పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంకాలం వరకు చాలా యాటిట్యూడ్ అబ్బా, ఆ సారికి చాలా యాటిట్యూడ్ ఉంటుంది, ఆ మేడం చాలా యాటిట్యూడ్గా మాట్లాడుతుంది, ప్రతిదీ కూడాను అలాగే కనిపిస్తుంది అని వింటూ ఉంటాం. మనకది నెగిటివ్ వర్డ్ లాగా తీసుకుంటూ ఉంటాం. కానీ యాటిట్యూడ్ అనేది మన లైఫ్లో మనకు జీవించడానికి ఆక్సిజన్ ఎంత అవసరమో ఈ యాటిట్యూడ్ కూడా అంతే అవసరం. మరి ఇక్కడ రెండు రకాల యాటిట్యూడ్స్ ఉన్నాయి కదా, పాజిటివ్ యాటిట్యూడ్ ఉంది, నెగిటివ్ యాటిట్యూడ్ ఉంది. నెగిటివ్ యాటిట్యూడ్ అనేది మనకు అవసరం లేదు. ఒక మనిషి యొక్క స్థాయి తగ్గించాలి అన్నా పెంచాలి అన్నా కూడా ఈ యాటిట్యూడ్ అనేది డిసైడ్ చేస్తుంది. మనం 10 మందిలో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తిస్తూ ఉన్నాం, ఎవరు లేనప్పుడు మనం ఎలాగ ఉంటూ ఉన్నాం ఒక్కసారి చూసుకోవాలి. కానీ ఇక్కడ మనకు మన మధ్య తిరిగేటటువంటి మనుషులందరూ కూడా ఒక సర్వే ప్రకారం 88% నెగిటివ్ యాటిట్యూడ్ ఉండేటటువంటి వాళ్ళే ఉన్నారు అనేది ఒక సర్వే ప్రకారం తేలిందంట. అంటే రిమైనింగ్ 12% మాత్రమే పాజిటివ్ యాటిట్యూడ్తో ఉన్నారు. మరి ఎప్పుడు కూడా మన యాటిట్యూడ్, మనం ఎలా ప్రవర్తిస్తూ ఉన్నాము, ఎలా బిహేవ్ చేస్తూ ఉన్నాము, ఎలా ఆలోచన చేస్తూ ఉన్నాము, ఎలా రిసీవ్ చేసుకుంటూ ఉన్నాము, ఎలా ఇస్తూ ఉన్నాము రెస్పెక్ట్, ఎలా తీసుకుంటూ ఉన్నాము అనేటివన్నీ కూడా దీని మీద డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి యాటిట్యూడ్ అనేది most important. Second one S. S అంటే స్కిల్. స్కిల్ అనేది ప్రతి ఒక్కరికి, ప్రతి ప్రాణికి, ప్రతి జీవికి మనం యాజ్ ఎ హ్యూమన్ బీయింగ్గా పుట్టినటువంటి ప్రతి మనిషిలోనూ స్కిల్ ఉంటుంది. మరి కొద్దిమంది ఆ స్కిల్ అనేది ఎస్టాబ్లిష్ చేసి ఏ విధంగా సొసైటీలో ఒక రికగ్నైజేషన్ అనేది తెచ్చుకుంటూ ఉన్నారు అని మనం అనుకుంటూ ఉన్నాం. కానీ వాళ్ళు వాళ్ళకు నచ్చినటువంటి ఫీల్డ్లో వాళ్ళకు వచ్చినటువంటి అవకాశాలని వాళ్ళ ఆ క్రియేటివిటీని ఉపయోగించి, ఆ స్కిల్ని ఉపయోగించి వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదుగుతూ ఉన్నారు. కానీ కొద్దిమంది ఎదగలేకపోవడానికి కారణం ఏంటి అంటే, ఈరోజు ఒకదాని మీద ఫోకస్ చేస్తారు, రేపు ఇంకొకటి, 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 మల్టిపుల్ ట్రై చేస్తూ ఉండడం వల్ల ఒకదాని మీద ఫోకస్ అనేది లేకపోవడం వలన వాళ్ళకు తగినంత గుర్తింపు రాకుండా ఉంటుంది. మరి మనకు ప్రతి ఒక్కరికి కూడా నాకు లేదు, నాకు దేవుడు వాళ్ళకు డబ్బులు ఉంది కాబట్టి వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళారు, వాళ్ళకు ఆ స్కిల్ ఉంది కాబట్టి వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళారు అనేటటువంటి మాట వింటూ ఉంటాం. ఆ స్కిల్ వాళ్ళకి ఎలా వచ్చింది? జన్మతహా కాదు, మనకు మనము క్రియేట్ చేసుకున్నటువంటి, ఇష్టంగా తయారు చేసుకున్నటువంటి ఒక ప్రొఫెషన్గా మనం తీసుకొని దానిలో మనము ఆ స్కిల్ అనేది, ఆ నైపుణ్యం అనేది అభివృద్ధి చేసుకున్నాము అంటే రోజు రోజుకి మనకు చాలామంది చెప్తూ ఉంటారు కదా, మనం రోజు రోజు అప్డేట్ అవుతూ ఉంటేనే, లేకపోతే అవుట్డేట్ అయిపోతాం అని చెప్తూ ఉంటారు. మనం ఈ టెక్నాలజీతో పాటు ఇప్పుడున్నటువంటి సమాజంలో మనం ఎలాంటి స్కిల్ డెవలప్ చేసుకుంటే మనం అనుకున్నటువంటి స్థానాన్ని చేరుకుంటాం అనేది మనం కంపల్సరీ తెలుసుకోవాలి. Next last letter. ఈ లాస్ట్ లెటర్ అయితే చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి కూడా. ఏంటి అంటే K, knowledge. K is for knowledge. మరి నాలెడ్జ్ మనకు అకాడమిక్ నాలెడ్జ్ అనేది పుష్కలంగా ఉంది, కానీ మనం జీవించడానికి కావలసినటువంటి నాలెడ్జ్ అనేది చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే మన ఎడ్యుకేషన్ సిస్టంలో మనకి మార్కులతో మనం రన్నింగ్ అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నాం కాబట్టి మన లైఫ్లో మార్పు కావాలి అనుకుంటే మనము మన జీవితాన్ని ఎలా జీవించాలి అనేటటువంటి నాలెడ్జిని కూడా మన వాళ్ళ దగ్గర నుంచి, మనం మన మెంటర్స్ నుంచి, మన గురువుల నుంచి, మన పేరెంట్స్ నుంచి మనం నేర్చుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ వన్ ఏమనుకున్నాం?
యాటిట్యూడ్ అనుకున్నాం. యాటిట్యూడ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మన వాల్యూను మనం నిలబెట్టుకోవాలి అనుకున్నా, పడగొట్టుకోవాలి అనుకున్నా కూడా attitude most most important. Next one skill. Skill అనేది మనం డెవలప్ చేసుకున్నాము అంటే దేంట్లో అయితే మనం రాణించాలి అనుకుంటున్నామో దానికి అనుగుణంగా స్కిల్ అనేది డెవలప్ చేసుకోవాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి, దానిలో ప్రావీణ్యాన్ని సంపాదించుకోవాలి. థర్డ్ వన్ వచ్చేసి నాలెడ్జ్. నాలెడ్జ్ అనేది మనం ఏ ఫీల్డ్కి రిలేటెడ్గా ఉన్నామో ఆ ఫీల్డ్కి రిలేటెడ్గా ఉన్నటువంటి నాలెడ్జ్ని మనం గెయిన్ చేయాలి. అది బుక్స్ ద్వారా కావచ్చు, వీడియోస్ ద్వారా కావచ్చు, మనకు ఉన్నటువంటి గురువుల ద్వారా కావచ్చు, మన మెంటర్స్ ద్వారా కావచ్చు, ఎవరి నుంచైనా కూడా నాలెడ్జ్ అనేది మనం పుష్కలంగా తీసుకోవాలి. అప్పుడు మాత్రమే చూడండి ఆస్క్ అది. ఇవన్నీ కూడా ఎవరిని అడగాలి? మనల్ని మనం అడగాలి. ఎవరినో అడిగితే రాదు, ఎవరి మీదనో నెగిటివ్ బ్లేమ్స్ వేస్తే రాదు. ఇక్కడ ఉన్నటువంటి యాటిట్యూడ్ మోస్ట్గా మనం చుట్టుపక్కల చూసేటటువంటిది ఒకటే, ఏంటి అంటే మనకు సంబంధం లేనటువంటి కొందరు వ్యక్తులు ఉన్నత స్థానానికి వెళ్తూ ఉన్నారని మనం తెలుసుకున్న వెంటనే వాళ్ళని ఎలా కిందకు లాగాలి అనేటటువంటి ఒక బుద్ధి ఉంది చూడండి. అది మన పనుల్లో మనం వదిలేసుకొని 90% పీపుల్ పక్కన వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా కిందకి లాగేసేయాలి, వాళ్ళు ఏమన్నా ఉన్నత స్థాయికి వెళ్ళేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయా, వాళ్ళని ఏ విధంగా అటాక్ చేయాలి, వాళ్ళని ఏ విధంగా బాధ పెట్టాలి, వాళ్ళకి ఉన్నటువంటి గౌరవాన్ని ఎలా తగ్గించాలి అనేటటువంటి ప్రయత్నంలో చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళ అందరికి కూడా మనం పాజిటివ్ యాటిట్యూడ్, నెగిటివ్ యాటిట్యూడ్ అనుకున్నాం. పాజిటివ్ యాటిట్యూడ్ వాళ్ళు పాజిటివ్ యాటిట్యూడ్ వాళ్ళతో కలిసినప్పుడు ఇంకో కొంచెం ఎనర్జెటిక్గా మనం వర్క్ చేయడానికి, ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మనం నెగిటివ్ వాళ్ళతో కన్నా ఎప్పుడైనా ఇంటరాక్ట్ అయినా, ఎప్పుడైనా వాళ్ళని దగ్గర పెట్టుకొని మనం ఉన్నా కూడా మనకి ఎప్పుడు కూడా డిస్కరేజ్ చేస్తూ ఉంటారు, మనకు వెనక లాగడానికే వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మన కెపాసిటీ ఏంటో మనకు తెలుసు, మనం ఎంత కష్టపడగలమో మనకు తెలుసు, మనం ఎంత ఎఫర్ట్ పెట్టగలమో మనకు తెలుసు, మనకు దేంట్లో నాలెడ్జీ ఉందో మనకు తెలుసు, దేంట్లో మనకు స్కిల్ ఉందో మనకు తెలుసు. అలాంటప్పుడు ఇవన్నీ కూడా యాస్క్ అనేది మనల్ని మాత్రమే మనం అడగాలి, మన డెసిషన్ మనం మాత్రమే తీసుకోవాలి. Thank you very much.